వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం ఆవిరి గీతం. శీర్షిక నిశ్చలం. చావు పుట్టుకల పొలిమేరలలో ఆవులించింది ఒక ప్రేతము ఆవిరి గీతంలా. అనాథ జీవుల సమాధులన్నీ అఘోరిస్తున్నాయి చితాగ్నికుండంలా. ఒక లక్ష నక్షత్రాల నిట్టూర్పులు, ఒక కోటి జలపాతాల ఆర్ద్రలు, శతకోటి సమగ్ర తరంగాల మ్రోతలు చెవుల్లో మార్మ్రోగుతూ గుండెల్లో భీతిని కలిగిస్తున్నాయి. నే విన్నవి కన్నవి గుండె దిటవు చేసుకొని గుబురు రాత్రికి గుసగుసగా చెబుదామనుకుంటే నిశిరాత్రిలో సకలేంద్రియాలతో శూన్యంలో చూస్తూ మాటలకై తడబడుతున్నాను. పుంఖాను పుంఖాలుగా శ్మశానాల వంటి నిఘంటువులను దాటి, వ్యాకరణ వాకిళ్లను దాటి నేనేమి చూస్తున్నానో నిర్వికల్ప సమాధిలో నిశ్చలంగా కాలానికి కళ్ళెం వేస్తూ, మరణానికి ప్రాణం పోస్తూ, స్వర్గానికి నిచ్చెన వేస్తూ, సత్యాసత్యాల మధ్య సతమతమవుతూ ఆవిరి గీతంలా చీకటి దీపంలా నిట్టూరుస్తున్నాను. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.